అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక హాస్య కథ. రచన కెకే రఘునందన్ గారు. కథ పేరు ఇకనుం"చైనా". ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశం ఏది? అంత ఉదయాన్నే జనరల్ నాలెడ్జి ప్రశ్నలతో ప్రారంభించిన మొగుడు గారిని ఎనలేని ఆశ్చర్యంతో సూటిగా చూసింది శ్యామలాంబ. ఈరోజు ఆదివారం కదా, కాస్త ప్రశాంతంగా ఉండకుండా బడిలో పిల్లలు అడిగినట్టుగా ప్రశ్నలు ఏమిటి నన్ను? ఇంకా రెండో ప్రశ్న, ప్రపంచంలో అతి పెద్ద గోడ ఏ దేశంలో ఉంది? దీనికి కూడా అని పేపర్లోకి చూడసాగాడు నిరుపమరావు. ఎప్పుడో దుంపల బడిలో చదివానని ఎద్దేవా చేయటానికా, లేక నా నాలెడ్జ్ మీద మీకు అపనమ్మకమా? ఎందుకా ప్రశ్నలు? చివ్వున చూసింది శ్యామలాంబ. అబ్బే అదేం లేదులే, నీ జ్ఞాన సముపార్జనపై నాకు అపార నమ్మకమే. కానీ ముందు నేను అడిగిన వాటికి జవాబు చెప్తే నీకు మంచి శుభవార్త చెప్తానని వెనక మాటుగా వెళ్ళి గోముగా అడిగాడు నిరుపమరావు. ఓస్, ఈ ప్రశ్నలు ఏ ఎల్కేజీ పసిగుడ్డుని అడిగినా చెప్పి పారేస్తాడు, తేలిగ్గా అనేసింది శ్యామలాంబ. నేను అడిగింది ఎల్కేజీ పసిగుడ్డును కాను కాదు నిన్ను అని ఒత్తిడి చేశాడు. నన్ను అంత తక్కువ అంచనా వేయద్దు. వినండి, మీ మొదటి ప్రశ్నకు ఆన్సర్ చైనా. రెండోది కూడా అదే చైనాలో ఉంది, the Great Wall of China. వారి భాష చైనీస్, వారి కరెన్సీ. చాలు చాలు చాలు, నీ పాండిత్య ప్రకర్షకు ఫుల్ స్టాప్ పెట్టి నాటకీయంగా పలికాడు నిరుపమరావు. నేను ఆగుతా గానీ ఆ శుభవార్త ఏమిటో విన్నవింపుడు. ఆమె సైతం అదే నాటక ఫక్కీలో అంది. మనకెన్నో విధాలుగా చైనా గొప్పతనం తెలుసు, కానీ మరి ఇంకో విషయంలో కూడా చైనా ముందడుగు వేయబోతోంది. ఆ అడుగు ఆర్థికంగా వెనకబడ్డ మనలాంటి వారి పాలిట గొడుగులాగా నీడనివ్వబోతోంది. అబ్బబ్బా, ఈ చైనా ఏమిటి, మనకు గొడవ గొడుగు కావటం ఏమిటి చెప్పండి మహాశయ. అదే వస్తున్నాను. నువ్వెంతకాలం నన్ను నానా రకాలుగా దెప్పి పొడుస్తున్నావా లేదా? దేనికి దేనికా? పండగ వస్తే చాలు కంచి పట్టు చీర కొనలేదని సాధించేదానివి. పక్కింటి పరమాత్మ గారు స్కూటర్ స్టార్ట్ చేసినప్పుడల్లా బండి కొనలేదని వేధించేదానివి. కూల్ డ్రింక్ తాగిన ప్రతిసారి ఫ్రిడ్జ్ లేని విషయం చెప్పేదానివి. ఇంకెంకా చెప్పాలంటే అంటే బోలెడున్నాయంటారు. అవును, ఇప్పుడు అవి సర్వసాధారణమైపోయినాయి, అందుకని కొనాలి అన్నాను తప్ప.
నాలాంటి ఏబ్రాసి భర్తల వల్ల కోరికలు తీరని నీలాంటి భార్యల నిరసన వాగ్యుద్ధాల మధ్య నలిగిపోతున్న భర్తలకు వరంలాగా చైనా నుంచి సరుకులు వస్తున్నాయంట. మహా చవకట. మన దేశంలో ఒక చోట ఒక రేటు, మరో చోట మరో రేటుతో అడ్డకు పడ్డ అమ్మకాలు సాగిస్తున్న వ్యాపారస్తులకు చెంపపెట్టులు అవుతుందట అనేసి పొంగిపోతూ చెప్పాడు నిరుపమరావు. ఎట్టెట్టా మనకు మంచి రోజులు వస్తున్నాయన్నమాట ఆనందంగా అంది శ్యామలాంబ. అంతేకాదు శ్యాము, రేపో మాపో ప్రైస్ లిస్ట్ వస్తుందట, చూశాక మనం ఏమేం కొనాల్సింది నిర్ణయించుకుందాం సరేనా అనేసి తన ఆఫీస్కి బయలుదేరాడు నిరుపమరావు. ఇక ఆఫీస్లో వామనమూర్తి ఈ చైనా సరుకుల సమాచార సేకరణ నిమిత్తమై కాకిలా తిరుగుతున్నాడు ఈ మధ్య. అతగాడు తెచ్చే కొత్త సంగతుల కోసం అర్రులు చాస్తూ చూస్తున్నారు స్టాఫ్. ఆ రోజు వామనమూర్తి ఒకసారి సుడిగల్లా దూసుకొచ్చాడు ఒక్కసారిగా. అందరి కళ్ళు అతడి వైపే ఒక్కసారిగా తిరిగాయి. చొక్కా నలిగిపోయింది, జుత్తు చెదిరిపోయింది, ఒకటే ఆపసోపాలు పడుతున్నాడు. రండి మిత్రులారా రండి, శుభవార్త, చైనా సరుకుల ధరల పట్టిక తాజాగా దిగింది, పట్టుకొచ్చానోచ్ అనగానే పనులన్నీ ఆపేసి మరీ సీట్ల నుంచి ఒక్క గెంతు గెంతారు. పేపర్ చుట్టూ చేరిపోయారు. తలో వైపు లాగితే చిరిగేలా ఉంది. ప్లీజ్ సిడౌన్ అని ఒక్క వెర్రి కేక వేసిన వైపు చూసి, అది కాదు మరెవరో కాదు ఆయన ఆఫీసర్ ఆదిరాజు. అయినా పేపర్ అందుకొని కళ్ళు వెడల్పుగా చేసేసుకుని పేపర్లోకి బుర్ర కూరుకుపోయేలా చదవసాగారు. ఓహో, ఆహా, వండర్ఫుల్, భలే భలే అంటూ ఒకటే నవ్వులు పకపకమంటూ వెర్రి ఆనందంలో మునిగిపోతూ. ఏంటి గురుగారు ఆ వెర్రి సంబరం ఏమిటి అడిగాడు రామేశ్వర్. ఇంతకంటే సంతోషం మరెక్కడుందయ్యా, కారు చౌకగా కొనేస్తుంటేను చప్పట్లు కొట్టి విజిల్ వేశాడు ఆదిరాజు. ఆ ఏది పేపర్ ఇలా మా మొహం మీద కొట్టండి అని నిర్మోహమాటంగా అడిగి లాక్కుని మరీ చూసిన వాడు పవన్ తనయ్. అతను అదే పద్ధతిలో కోతి గంతులేశాడు. ఎవరికి వారే పేపర్ చదవటం, వెర్రి గంతులు వేయటం ఇది వరస. ఛీ, నా డొక్కు హోండా అమ్మేసి చైనా కారు కొనుక్కుంటాను ప్రణవనాథ్ ఆశగా అన్నాడు. ఎంతకు బాబు అమ్ముతావు అడిగాడు భీమ్మూర్తి. నీకైతే పదిహేడు వేలకే ఇచ్చేస్తాను అన్నాడు ప్రణవనాథ్. మా నాయనే, నేనేమంత చవటను కాదు, నేను చైనా వెహికల్ కొంటా తిరిగి అన్నాడు భీమ్మూర్తి. చివరికి పేపర్ అందుకున్నవాడు నిరుపమరావు చూసినంతనే పరవశుడయ్యాడు. డియర్ ఫ్రెండ్స్, మనందరి ఆశలు తీరే రోజు ఎంతో దూరంలో లేదు. అసలు చైనా వస్తువులు ఎప్పుడు ఎలా వస్తాయో అనూహ్యం. దయచేసి మీరంతా ఈలోగా డబ్బు జాగ్రత్త పెట్టండి, మన కావాల్సినటువంటి వస్తువులు మనం కొనుక్కుందాం అని చిన్న సైజు లెక్చర్ ఇచ్చాడు వామనమూర్తి.
ఆ రోజు ఎవరికీ పని మీద ధ్యాస లేదు. గంట ముందే అంతా ఉడాయించారు. ఇవేవీ పట్టించుకునే స్థితిలో కూడా లేడు ఆదిరాజు. నిరుపమరావు కళ్ళ నిండుగా చైనా వస్తువులు మురిపంగా నాట్యమాడసాగాయి. ఇంటికెళ్ళిన వామనమూర్తి మాటలే వినిపిస్తున్నాయి. ఈ సంగతే శ్యామల అంబతో చెప్పాలని ఉవ్విళ్ళూరాడు. కానీ ఏమండి, ఇక నుంచి మనం దర్జాగా బ్రతకచ్చండి. ఫ్యాన్ ధర ఎంత అనుకున్నారు? నూట పది రూపాయలు మాత్రమే. కలర్ టీవీ ధర కేవలం రెండు వేల రెండు వందలే. ఫ్రిడ్జ్ మరీ చవక పదిహేను వందల యాభై. అందులో పెట్టుకునే సాఫ్ట్ డ్రింకు రూపాయిన్నర. ఇక మన ఫ్యామిలీ టైపే మారిపోతుందండి. శ్యామలాంబ ఒకటికి పదిసార్లు చేతిలో పేపర్ని ముద్దు పెట్టుకుంది. ఈ పేపరు నీకు తను చెబుదామనుకున్న వార్తలన్నీ ఆమె నోటంట వినేసరికి అవాక్కయ్యాడు. పున్నమ్మగారి భర్త రాజయ్య గారు మార్కెట్లో కొనుక్కొచ్చారు, మా ఆడాళ్ళమంతా జిరాక్స్ కాపీలు దించుకుని ఉంచుకున్నాం అని గొప్ప విజయం సాధించినట్టుగా చెప్పింది శ్యామలాంబ. ఉల్లాసపు ఊ ఊయలలో ఊగిసలాడారిద్దరు. అసలు తమింట్లో ఉన్న వస్తువులేమిటి, లేనివేమిటి అని ఒక జాబితా వ్రాసి సిద్ధం చేసుకున్నారు. వాటిని కొనేందుకు ఆర్థిక వనరులను ఎలా సమకీ సమీకరించుకోవాలో ఒక ప్రణాళిక తయారు చేసుకున్నారు. అప్పటికి కానీ వారి కంటి మీద కునుకు రాలేదు. ఇక చైనా వస్తువులు మహాచవగ్గా మార్కెట్లోకి అడుగు పెడుతున్న విషయం గట్టు తెగిన గోదావరిలాగా ఊరు వాడా వ్యాపించింది. టీ కొట్లు, కిళ్ళీ బడ్డీలు, పెట్రోల్ బంకులు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఇలా ఒకటేమిటి కాదేది చైనా చర్చకు అనవసరం. ఏదైనా కొత్త వస్తువు కొనదలిచిన వారు మార్కెట్కి వెళ్ళటమే మానుకున్నారు. ప్రియంగా అమ్మే స్వదేశీ వస్తువులు కొనుగోలు అప్రియంగా అనిపించింది జనావళికి. వ్యాపారస్తుల వైపు మహా నిర్లక్ష్యంగా చూడసాగారు. తమ కొట్టు వైపు మొహం చూపని ప్రజలను ఎలా తమ దారికి తిప్పుకోవాలో అర్థం కాక కొందరు షాపు వాళ్ళు బుర్ర పీక్కునే పరిస్థితికి వచ్చారు. కొందరు తమ సొంత తెలివి ఉపయోగించి బంపర్ బహుమతులు, బంగారు ఆభరణాలు ప్రకటించి ఆకర్షింపజూపారు. కానీ ప్రజలు పూరి జగ్గళ్లే అయ్యారు. తమింట చైనా వస్తువుల కొలువయ్యే విలువైన క్షణాలు కొలది దూరంలో ఉన్నాయని చంకలు గుద్దుకుంటూ ఎదురుతెన్నులు చూశారు. అతి త్వరలో చైనా వస్తువులు మన దేశానికి దిగుతున్న వార్తలు విరివిగా వినిపించసాగాయి. అదే సమయంలో చైనా నుంచి తమ సమీప రేవు పట్టణాల్లో భారీ ఎత్తున నౌకలు వస్తున్న వార్త కార్చిచ్చులా వ్యాపించింది. నౌకలు ఎలా వస్తాయో, ఎప్పుడొస్తాయో తెలుసుకోవాలని ఇంటర్నెట్ ద్వారా ప్రయత్నాలు ముమ్మరం చేశారు మరికొందరు. అయితే తమకేం అధికార అధికారిక సమాచారం లేదని ఒకటే చెవినిల్లు కట్టుకొని చెప్తున్నారు ఆ రేవు అధికారులు. ఒకవేళ వస్తువులంటూ తమకు చిక్కితే జనం ఎగబట్టం ఖాయం. అలా ఎగబడ్డ వారి సంఖ్య అధికమైతే సరుకు చేసి బ్లాక్ మార్కెట్ చేయడానికి కూడా పన్నాగాలు ప్రారంభించారు.
ఈ నేపథ్యంలో నిరుపమరావు ఆఫీసులో ఎవరూ కుదురుగా కూర్చోలేకపోతున్నారు. వామనమూర్తి ఒక్క ఉదుటిన దిగబడి ఏ తాజా సమాచారం చేరవేస్తాడోనని ఒకటే ఎదురు చూడసాగారు. అలా అనుకున్న క్షణాల్లోనే దిగబడ్డాడు వామనమూర్తి. అతని వెంట ఒక ఎర్రతను, మరో నల్లాయన. వారి రాకకు ఆఫీసులో కలకలం మొదలైంది. అది ఆదిరాజు కూడా బయటకు వచ్చి నిలబడ్డాడు. నీతో వచ్చిన వారు వెరైటీగా ఉన్నారే, ఒక అతను చైనా వాళ్ళ ఉన్నాడు కదూ? వామనమూర్తిని పిలిచి అడిగాడు ఆదిరాజు. లాగే ఏమిటి, నిజంగా చైనా వాడే, వారిని పరిచయం చేయాలనే తీసుకొచ్చాను అని అందరికీ ఎదురుగా వెళ్ళాడు. ఈయన చాంగ్లీ, ప్రక్క ఆయన జహంగీర్. చాంగ్లీ అభివాదం చేస్తున్నట్టుగా వంగి గిరుక్కని తిరిగి, చో చాంగ్లీ చాంగ్చూన్ చాంగ్చూన్. వెడల్పాటి మొహం జామ్ రాసిన బ్రెడ్లా ఉంది. ఎవరికీ బోధపడలేదు ఆ భాష. వామనమూర్తి చప్పట్లు కొట్టి సైగ చేయగానే జహంగీర్ అందుకున్నాడు. నేను చాంగ్లీని, చాంగ్చున్ నగరంలో నివసిస్తున్నాను. పరేకా చైనా కోలీ చింగ్ నాకన్ బనేకా తోలీ. నేను చైనా వ్యాపారస్తుణ్ణి. మా దేశం నుంచి అనేక వస్తువులు మీకు అతి చౌకగా అందించదలిచాను. టంగ్ లియానో జమేకా డమేలి రోంగా రింగా. టంగ్లియానో నుంచి మేలి రకం సరుకు రావటమే తరువాయి నా వ్యాపారం ప్రారంభమవుతుంది. ఇదే నా హామీ. చీనా బూత్ గోకరి చింగ్ మేకరి పింగ్ పాంగ్ చుమ్ చుమ్. మీరంతా నాకు సహకరించి ముందుగా అడ్వాన్సులు ఇస్తే మీకు సరుకు తప్పకుండా తగిన సమయంలో అందజేస్తాను. పాంగ్ని కాంగ్ చామ్ మగ్గా చిగా. నన్ను పూర్తిగా నమ్ముతారనే భావిస్తున్నాను. చాంగ్లీ కీచు గొంతుతో అరుస్తుంటే అంతకంటే తాను అరవగలనన్నట్టుగా జహంగీర్ పూనకం వచ్చిన వాళ్ళ తెలుగులో అనువాదం చేస్తున్నాడు. వామన్, ఏమిటిదంతా? టీవీలో భక్తి ప్రార్థనల్లాగా ఒకరు చెప్తుంటే మరొకరు అనువాదం. ఆదిరాజుకి తతంగం అర్థం కాల. చాంగ్లీది చైనీస్ భాష, చైనీస్ భాష. ఆ భాషను తెనిగించటానికి జహంగీర్ అనే ఇతగాడు దొరికాడు నవ్వుతూ అన్నాడు. అందరికీ వామనమూర్తి చెప్పేది ఏమిటంటే, ఈ దేశంకి చైనా వస్తువులు వచ్చే ముందుగా ఈ చాంగ్లీకి అడ్వాన్సులుగా కొంత పైకం ఇచ్చి రిజర్వ్ చేసుకుంటే తప్పకుండా అందుతాయి అని. పిదప చాంగ్లీ కన్హా కన్హా Yokohama two fifty C C bike బయటికి దారి తీస్తూ పలికాడు. బండికి రెండు వైపులా చైనీస్ లిపిలో అక్షరాలు రాసున్నాయి. ఇది Yokohama two fifty C C bike Jahangir చెప్పాడు. అదే క్షణంలో చాంగ్లీ ప్యాకెట్లోని సెల్ విచిత్రమైన శబ్దంలో మోగింది. కీచు గొంతుతో ఏదేదో మాట్లాడాడు చాంగ్లీ. కోకో వాసెల్ కేవలం నాలుగు వందల యాభై, rental charge fifty rupees per month, Jahangir వివరణ. అందరూ తమ తమ అడ్వాన్సులు ఇచ్చి కావలసిన వస్తువుల జాబితా వ్రాసి వామనమూర్తికి ఇవ్వవలసిందిగా కోరాడు చాంగ్లీ. అందరూ ఆ సాయంత్రానికి వామనమూర్తికి అడ్వాన్సులు అందించారు. నిరుపమరావు మాత్రం ఫ్యాన్స్ నిమిత్తం కొంత సొమ్మిచ్చాడు.
అది లగాయత్తు అందరి దృష్టి చాంగ్లీ ద్వారా తమకు అందబోయే నాణ్యమైన వస్తువుల కోసమే. వామనమూర్తి అదిగో ఇదిగో అంటూ ఆశ పెడుతున్నాడు. ఇదే విషయమై నిరుపమరావు గడపలో అడుగుపెట్టింది లగాయత్తు ప్రశ్నలతో సతాయిస్తోంది శ్యామలాంబ. ఏం చెప్పాలో తెలియక నిరుత్తరుడే అయ్యాడు. ఇది ఇలా కొనసాగుతూ ఉండగానే ఆఫీసులో బాంబు లాంటి వార్త పేలింది. అదేమిటంటే నిన్నగాక మొన్న ఆఫీస్కి వచ్చిన చాంగ్లీ జహంగీర్ అనేవాళ్ళు పక్కా మోసగాళ్లని, చైనా వస్తువుల వ్యామోహంలో పడి కొట్టుకులాడుతున్న అమాయక భట్రాజ మానాలను బుట్టలో వేసుకోవడానికి ఇదే మంచి అవకాశమని దోచుకుంటున్నారని ప్రతి పత్రిక చైనా వస్తువుల వ్యాపారం పేరుతో ప్రజల కుచ్చుటోపి అన్న శీర్షికతో ఘాటుగా రాసింది. వామనమూర్తి ఆఫీసులో మొహం ఎత్తుకోలేకపోయాడు. నిరుపమరావు ఇంట్లో చివాట్ల దండకం మొదలైంది. ఇలా ఉండగానే మరో మలుపు. అనుకోకుండా మన దేశంలోకి చైనా వస్తువులు చాప కింద నీరులా ప్రవేశించినాయి. వాటిని అమ్మేందుకు నాలుగు షాపులు సైతం వెలిశాయి. కానీ వ్యాపారం విపరీత పోకడలకు పోయింది. ఊరిలోకి వచ్చిన మోటార్ సైకిళ్ళు నూరైతే వాటి కోసం కాచుకున్న వారు వెయ్యి మంది. ప్రవేశించిన కారులో ముప్పై అయితే కావాల్సినవి ఐదు వందలు. అప్పడాల దగ్గర నుంచి అన్ని అప్లయన్సెస్ దాకా కొనేందుకు జనం బారులు తీరారు. ఈ మహాజనాన్ని కంట్రోల్ చేయడానికి అనేక రకాలుగా పోలీస్ బందోబస్తు అవసరమైంది. ఎంచక్కా ఇలా మార్కెట్కి వెళ్ళి అలా కావాల్సినవి కొనుక్కుని రావచ్చని భ్రమపడ్డ శ్యామలాంబ నిరుపమరావులకు చొక్కెదురైంది. నాలుగు షాపుల దగ్గర నాలుగు వేల మంది జనం. వచ్చిన సరుకు వర్షం అప్పుడు చెల్లే వేడి పకోడీలాగా ఉప్పున ఊదేస్తున్నారు. ఆ రద్దీలోనికి చొరబడే సాహసానికి ఒడిగట్టలేని నిరుపమరావు ఒక్కసారిగా నీరు గారిపోయాడు. చైనా మోజు వల్ల స్వదేశీ వస్తువులు అమ్మేవాళ్ళు వాళ్ళ నెత్తిన గుడ్డ కప్పుకోవాల్సి వచ్చింది. ఈగలు తోలుకోవటమే పని అయింది. ఎన్ని ఆఫర్లు ఎరచూపినా వంగి వాలలేదు. ఈ గడ్డు పరిస్థితి నెలకొని ఉండటం మూలంగా రాష్ట్ర ఖజానాలకు ఆదా ఆదాయానికి గుండు సున్నా అయింది. దాంతో దేశ పరిస్థితి చిన్నాభిన్నమైంది. ప్రతి వస్తువు చవకగా దొరుకుతున్నప్పుడు కరువు ఎక్కడుందని చెప్పి కరువు భత్యం కోసం కోత విధించింది. జీతాల్లో సగానికి సగం తగ్గించాలని కఠినమైన నిర్ణయం తీసుకుంది. దీంతో ఉద్యోగస్తుల్లో నిరసన పెల్లుబికింది. వస్తువు చౌక డబ్బు ప్రియంగా మారిపోయింది. సామాన్య జనంలో కొనుగోలు శక్తి సన్నగిల్లింది. ఆరు వేలకు పైగా జీతం అందుకునే నిరుపమరావు లాంటి వారికి అంతకాలం బాగానే ఉండేది. ఏ ఆక్షేపణ లేకుండా సర్దుకొస్తున్నాడు. కానీ ఆ రోజు నిరుపమరావు ఆఫీస్ నుంచి ఇల్లు చేరాడు. శ్యామలాంబ ఒకటే మూలుగుతోంది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళక తప్పలేదు. డాక్టర్ ఆ పరీక్ష ఈ పరీక్ష అని చెప్పి మొత్తానికి వెయ్యి రూపాయలు వదిలించాడు. తిరిగి వచ్చినప్పుడు ఆటో మాట్లాడాడు. వంద అడిగాడు. తటపటాయిస్తుంటే ఆటో వాలా అన్నాడు. మీకేం సార్, చౌకగా వస్తువులన్నీ దొరుకుతున్నాయి, మాలాంటి వారికి ఇచ్చేది ఏ పాటి?
రిక్షా వాళ్ళని అడిగిన ఒక ఇరవై తగ్గించి చెప్పాడు. ఎక్కడం తప్పలేదు మరి. భార్యని ఇంటి దిగబెట్టి కూరగాయల మార్కెట్కి వెళ్ళాడు. ఏ కూర కిలో ముప్పైకి తక్కువ లేదు. ఎప్పట్లాగే బేరం ఆడాడు. ఇది ఏమైనా చైనా సరుకా చౌకగా కొనేయటానికి? చైనా నుంచి కూరలు కూడా వస్తున్నాయట, కొనుక్కోండి, వెళ్ళి వెళ్ళండి అని ఏసడించుకుంది కూరలమ్మి. నోరు మూసుకుని మరీ తొంభై రూపాయలుగా మూడు కిలోల కూరలు కొనుక్కొని ఇంటికి వెళ్ళాడు నిరుపమరావు. ఇంట్లో అడుగు పెట్టేసరికి పాలవాడితో శ్యామలాంబ గొడవ పడుతోంది. ఒక్కసారిగా పాల ధర అంత పెంచేస్తే ఎలా నాయుడు అని శ్యామలాంబ. పావలాకి పరక్కి అమ్మేయడానికి చైనా సరుకు కాదమ్మా, మా ఆవు మా ఊ కట్ మా ఆవు కట్టబడి పశువుల్ని పోషించాల మేము, మీకు కానీ దొరికితే పైసా పాలు తెప్పించుకోండి, లేకపోతే చైనా పాలు తెప్పించుకోండి చేదరగా అనేసి చరచరా వెళ్ళిపోయాడు. నిరుపమరావు శ్యామలాంబ ప్రశ్నార్థకంగా ఒకరినొకరు చూసుకున్నారు. మర్నాడు ఉదయం లేస్తూనే ఇంటి యజమాని కబురు పెడితే వెళ్ళాడు. ఈ నెల నుంచి మరో మరో మూడు వందలు ఎక్కువ ఇస్తే కానీ నా సంసారం గడిచేలా లేదు. చైనా సరుకు అయితే చవక కానీ ఇళ్ళద్దెలు చవక చేయలేంగా ఖచ్చితంగా అనేశాడు. అప్పటి నుంచి జీతాలు వస్తాయంటే బెంగగా ఉంది నిరుపమరావుకి. పెరిగిన కాన్వెంట్ ఫీజులు, డాక్టర్ ఫీజులు, కూరగాయల ధరలు, ఆటో రిక్షాల కిరాయిలు, కరెంటు బిల్లు, వీటన్నిటిని తట్టుకోవడానికి వీలు లేని కోతతో వచ్చిన అత్యవసర జీతం. ఎలా సర్దుబాటు చేయాలో తెలియని అగమ్య గోచర వాతావరణంలో గజిబిజిగా అయిపోయి నెత్తిని గోడకు బాదుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది. అంతకంటే ఏం చేయగలడు? ఇక నో పిచ్చి కేకబెట్టాడు నిరుపమరావు. త్రుళ్ళిపడింది శ్యామలాంబ. అదేమిటండి బుర్ర బాదుకుంటున్నారు? ఆ నేనా? నిజంగానేనా బుర్ర బాదుకుంటున్నానా? చచ అని తనింతదాకా కన్నది కళ అని నిర్ధారించుకున్న తర్వాత అంతా వివరించాడు. నా గుండె అదిరిపడేలా అరిచారు కదా, నేను కన్నాను మీలాంటి కల కాదు మరొకలాగా. స్థానికకి పేపర్లో వచ్చిన చైనా వస్తువుల గురించి వార్త చదివిన దానికి ఫలితం ఈ కలకలం. కలొచ్చి అంత బాధపడ్డారన్నమాట ఇద్దరు. ఇటువంటి కళ కలం మీ గుండెల్లో చెలరేగకుండా ఇక నుంచి చైనా చూసుకోండి. Thank you, thank you very much.